Hello అండి, హాయ్. నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఏంటంటే స్లింగ్ బ్యాగ్ అనమాట. చాలా బాగుంది. అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. మా పాప నాకు హెల్ప్ చేస్తుంది. అలానే ఈ వీడియో కొంతమందికి రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ మీ లైక్ వృధాగా పోనివ్వను, మంచి వీడియోలతోనే ముందుకు వస్తాను. అలానే ఈ బ్యాగ్ గురించి చెప్తాను. బ్యాగ్ అయితే చాలా బాగుంది. టూ జిప్స్ ఇచ్చాడనమాట. పౌచ్, పర్స్, కార్డ్స్ అన్నీ పెట్టుకోవచ్చు, మనీ, ఫోను అన్నీ పెట్టుకోవచ్చు. బాగుంది బ్యాగ్ కూడా, క్వాలిటీ కూడా బాగుంది. అమెజాన్లో తీసుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఈ షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చిన్న లైక్ అయితే చేయండి. ఈ బ్యాగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.